శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. పాశురానుసంధానం చేద్దాం. అంగన్ మాంజ్ఞాలదత్తర సరిభమాన పంగమాయి వందనిన్ పట్టిక్కట్టి కీజే శంగమిరుప్పారో పోల్ వందు తలైపేదోం కింగిణ వానిశ్చేద తామరై పూపోలే శెంగల్ సిరిచ్చిరదే ఎమ్మేల్ విడియావో తెంగళమాదిత్రిం పోల్ ఉడందాల్ పోల్ అంగడిగర ఉండు ఎంగడమేల్ నోక్కదయేల్ ఎంగెலும் మేషాவும் ఇషందేలో రెంబావాయ్. ఇంకోసారి అనుసంధానం చేద్దాం. అంగన్మా జ్ఞానసత్తర అభిమాన పంగమాయ్ వందనిన్ పల్టిక్కట్టె కీజే శంగమిరుప్పార్ పోల్ వంద తలైం పేదోం కింగిడమానస్సైద తామరై పూపోలే శంగల్ సిరిచ్చిదే ఎమ్మెల్ విழிయావో తింగళమాదిత్యన్ విழுந்தார் போல் அங்கடிரங்கொண்டுங்கிடுமே கலையேல் நோக்கதையேல் எங்களும் வேஷாரும் இழந்தேலோர் ఎంబావాయి. అంగల్మా జ్ఞానసత్ అరసర్ దివ్య రమణీయ సప్తద్వీప పరిమండిత మహామేధిని రమణులను అభిమాన భంగమాయి వందు. మనకు మించిన వారెవరున్నారోను దురభిమానమును వదిలి వచ్చి నిన్పల్లి కట్టెల్ కీഴే దేవరవారి దివ్య పర్యంకమునకు క్రింద భాగమున శంగమీరు పార్ పోల్ వందు గుంపులు గుంపులుగా బాలుతీరి విన్నవారి వలె మేము వచ్చి తలైపోందోం నీ దివ్య సన్నిధి చేరితమి. కింగిడమాశ్చేద చిన్న గజ్జల యొక్క నోళ్ల వలె వికసించిన కింకిలములు కలిగిన అర్ధవికసితములైన తామర పువ్వు పోలేషంగన్ తామర పువ్వు వలె ఎర్రనయ్యుండు నేత్రములను సిరిశ్చరదే కొంచెము కొంచెముగా ఎమ్మాళ్ మీ ఆశ్రితములమైన విడియావో ఎమ్మాళ్ సమాశ్రితులకు మాపైన విడియావో వ్యాపించజేయవా. తింగళం అదీత్తం ఇഴందార్పోల్ చంద్రుడు సూర్యుడును ఉదయించినట్లు అంకన్ ఇరండం గుండు సొగసైన రెండు నేత్రములతో ఎంగల్మేల్ మాపై నోక్కదయేల్ కటాక్షము పరితిపేని ఎంగల్మేల్ శాపం మా పైనుండు పాపములన్నీయును ఇజందు పటాపంచలై నశించిపోవును. ఏలోర్ ఎంబావాయ్ సంప్రాప్త ద్వితీయ అస్మద్వ వ్రతము పూర్తి చేసేదము. ఇది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. దీని గురించి ఆండాళ్ళు చెబుతున్నారు. సువిశాలమైనటువంటి రమణీయమైనటువంటి సప్తద్వీపముల్లో ఉన్నటువంటి వారందరూ కూడా నీ యొక్క సన్నిధికి వచ్చి ఇక్కడ వేంచేసి ఉన్నారు.
కారణం, వీళ్ళకి చాలా అహంకార మమకారాలు ఉన్నాయి, వాటిని వదిలివేసి వచ్చారు. అలాగే స్త్రీ సహజ సిద్ధమైనటువంటి బిడియాన్ని, సంకోచిన్నాన్ని వదిలేసేసి నీ వద్దకు వచ్చి ఉన్నాము. కాబట్టి నీకు ఉన్నటువంటి ఎర్రనైనటువంటి తామర పువ్వులు కలిగినటువంటి కళ్ళను కొంచెము కొంచెముగా తెరిచి మా యందు ఆ యొక్క చల్లని చూపు ప్రసరించినట్లయితే మేము చేసేటువంటి ఈ వ్రతాన్ని చక్కగా నిర్విఘ్నంగా కొనసాగించేదానికి అవకాశం ఉంటుంది.